మన సబ్స్క్రైబర్లు చాలామంది Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ electric scooter మీద కానీ లేకపోతే Battery ప్యాక్ మీద కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయి మాకు చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. దాంతో మేము క్లియర్గా Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ electric scooter మీద Battery ప్యాక్ మీద ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, వారంటీలో ఏది కవర్ అవుతుంది, ఏది కవర్ అవ్వదు క్లియర్గా మీకు ఈ వీడియోలో చెప్తానండి. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో మీరు సగం చూసి అయితే స్కిప్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ లభించదు. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు కావాల్సిన ప్రతి సమాచారం electric scooter, Ola electric scooter కొనుక్కున్న కస్టమర్ కానీ కొందామనుకున్న కస్టమర్ కానీ ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live.
So మీరు కూడా olaelectric.com/battery warranty TNC అని టైప్ చేస్తే మీకు క్లియర్గా Ola ఎలక్ట్రిక్ సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే కనిపిస్తాయి. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు Ola ఎలక్ట్రిక్ సంబంధించిన Battery ప్యాక్ కానీ వెహికల్ కానీ అసలు ఏం వారంటీ ఇచ్చారు. ఫస్ట్ వీళ్ళు ఏమని మెన్షన్ చేస్తున్నారంటే, manufactured by the company shall be free from any defects in both material workmanship under normal use and maintenance for the warranty period. Ola Electric Technology Limited is offering the following for your vehicle battery. ఏదైనా డిఫెక్ట్స్ ఉంటాయి గనక మెటీరియల్ పరంగా కానీ వర్క్మెన్షిప్ లో కానీ ఇటువంటి వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నాను ఫస్ట్ పాయింట్ లో మెన్షన్ చేసి, Ola ఎలక్ట్రిక్ బేస్ వారంటీ 8 సంవత్సరాలు లేదా 80,000 కిలోమీటర్లు, 8 సంవత్సరాలు లేదా 1,00,000 కిలోమీటర్లు, 8 సంవత్సరాలు లేదా 1,25,000 కిలోమీటర్లు. ఈ ఒక్కొక్క Battery ప్యాక్ వారంటీ క్లెయిమ్ కి ఒక్కొక్క రకమైన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చారు. సో ఫస్ట్ ఏం మెన్షన్ చేశారంటే, Ola Electric Technologies Private Limited reserves the right to change any of the terms and conditions of these warranty and terms at any time. Will provide notice of any material changes by posting an announcement on the official website of Ola Electric. వీళ్ళు ఇప్పుడు ఇచ్చిన ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ లో కంపెనీ వాళ్ళకి రైట్ ఉందని చెప్తున్నారు. వాళ్ళు కావాలంటే ఎప్పుడైనా కూడా ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ లో చేంజ్ చేస్తామని చెప్తున్నారు. You may review these terms regularly to ensure that you are aware of any changes made by us. The continued use of website services by you after changes are posted means that you agree to be legally bounded by these terms and conditions and updated and or amended. Update అయిపోయిన తర్వాత కూడా మీరు దాన్ని అగ్రీ చేసినట్టుగానే భావిస్తారనమాట. In case any violation of these terms and conditions or any additional terms posted on our website, we reserve the right to seek all remedies available by law and any equity for any such violations. ఇప్పుడు మనం ఫస్ట్ సెక్షన్ చూసుకున్నట్లయితే warranty period on battery. Warranty period ఏది 8 సంవత్సరాలు లేదా 80,000 కిలోమీటర్. దానికి వీళ్ళు ఏం చెప్తున్నారంటే 88 సంవత్సరాలకి 96 నెలలు అని చెప్తున్నారు, 8 సంవత్సరాలని కాకుండా. అలానే warranty period on vehicle components, battery pack కాకుండా ఇతర కాంపోనెంట్స్కి ఏం చేస్తున్నారు, 36 నెలల పాటు లేదంటే 40,000 కిలోమీటర్లు. అంటే మీకు మోటార్ కానీ కంట్రోలర్ ఇటువంటి కాంపోనెంట్స్కి 40,000 కిలోమీటర్లు లేదా 36 నెలల్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే దానికి కూడా వారంటీ కవర్ అవుతుందని చెప్తున్నారు. ఇప్పుడు what is covered under warranty, వారంటీలో cover అయ్యేది ఏంటి, వెహికల్ కి Battery ప్యాక్ ఏం కవర్ అవుతుంది. All labour cost with respect to the above replacement or repair during the warranty period shall be borne by the company. Battery and parts repaired or Replaced under the warranty are covered only for the remainder of the original period. ఎప్పుడైతే వెహికల్ సంబంధించిన రిపేర్ కానీ రీప్లేస్మెంట్ కానీ వారంటీ పీరియడ్ లో జరుగుతుంటాయో ఆ పర్టికులర్ పార్ట్స్ వరకు అయితే సర్వీస్ పరంగా కూడా వీళ్ళే చూసుకుంటారని చెప్తున్నారు. Respective replacement repair during the warranty shall be borne by the company. Replace చేయొచ్చు లేదంటే రిపేర్ చేయొచ్చు, దానికి వారంటీ పీరియడ్ ఉన్నంత వరకు మాత్రం వీళ్ళు క్లియర్ గా దాన్ని కవర్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు what is not covered under the warranty, ఇదే చాలా ముఖ్యమైన విషయం చూడండి. Any natural wear and tear and aging of the parts of the vehicle like brake pads, brake disc, bearings, tyres, bushes, rubber parts, belt, grommets and seals, consumables like brake oil, fasteners, grease and dust seal. So జనరల్గా వచ్చే brake pads, brake discs, bearings, tyres, bushes, rubber parts అయితే వారంటీ కింద కవర్ అవ్వదు. Normal maintenance services including without limitation cleaning and polishing. Cleaning and polishing చేస్తే దానికి కూడా వారంటీ అనేది కవర్ అవ్వదని చెప్తున్నారు. Failure to charge the battery for an extended period may result in degradation of battery health or performance and potentially irreversible damage such as damage may necessitate the need for a battery replacement and it is not covered under the battery warranty. ఈ పాయింట్ గురించి మీకు ఎండ్లో మరింత క్లియర్గా చెప్తాను. Replacement of parts such as result of normal wear and tear, రెగ్యులర్గా జరిగే ఏమైనా చిన్న చిన్న రీప్లేస్మెంట్ ఆ పార్ట్స్ కూడా వారంటీ కవర్ చేయమని చెప్తున్నారు. Next, misuse, abuse, accidents, theft, flooding, fire or taking part in motor races or competitions. In case మీరు వెహికల్ని సరిగ్గా యూజ్ చేయకుండా అబ్యూస్ చేస్తే, అంటే దాన్ని ఏమన్నా విరగొట్టినా, యాక్సిడెంట్కి లోనైనా, ఎవరైనా దొంగలించినా, లేకపోతే వరదల్లో ఆ వెహికల్ వెళ్ళినా, మంటలు వచ్చినా కూడా, లేదంటే మీరు ఏమైనా రేసెస్లో పాల్గొన్నా కూడా దానికి వారంటీ కవర్ అవ్వదు. అలానే నాన్ జెన్యూన్ ఆయిల్స్ మరియు లూబ్రికెంట్స్ యూస్ చేసినా కూడా వారంటీ కవర్ అవ్వదు. అలానే vehicles used with side cars not manufactured supplied by the company, అంటే వెహికల్ కి అటాచ్మెంట్ కి ఇంకొక కూర్చునే ప్లేస్ లాంటిది మీరు అటాచ్ చేసినా దానికి కూడా వారంటీ కవర్ అవ్వదు. Any device or accessories not supplied by the company with the vehicle, ఏదైనా ఒక డివైస్ కానీ యాక్సెసరీస్ కంపెనీ సప్లై చేయింది మీరు వాడినా అది వారంటీ కింద కవర్ అవ్వదు. Control units or software used in vehicle which are not designed or approved by the company, ఇలా సాఫ్ట్వేర్ కానీ కంట్రోల్ యూనిట్స్ కంపెనీ అప్రూవ్ చేయింది మీరు యూస్ చేసినా అది వారంటీ కింద కవర్ అవ్వదు. అలానే paint scratches, dents or similar paint or body damage on the vehicle do not cover in the company. ఏమైనా పెయింట్ స్క్రాచెస్ జరిగినా, సిమిలర్ ఏమైనా చిన్న చిన్న చొట్టలు లాంటి పడినా కూడా అవి కంపెనీ కింద వారంటీ కింద కవర్ అవ్వని చెప్తున్నారు. Vehicles on which motor number or chassis number is deleted, defaced or alter, అంటే చాసిస్ నెంబర్ కానీ డిలీట్ చేసినా కానీ లేకపోతే దాన్ని మూసేసినా కానీ ఇలాంటివి ఏమైనా చేస్తే కనుక అది కూడా వారంటీ కింద కవర్ అవ్వని చెప్తున్నారు. అంటే మీరు వారంటీ చాసిస్ నెంబర్ చాలా క్లియర్గా కనిపించాలన్నమాట. ఇంకోటి, tyres originally equipped in the vehicle are warranted for directly by the respective manufacturers and not by the company. In case మీకు టైర్ సంబంధించిన ఎవరో వారంటీ ప్రాబ్లమ్స్ అయితే కంపెనీ చూసుకోదు, ఆ రెస్పెక్టివ్ టైర్ తయారు చేసిన కంపెనీ వాళ్ళ నుంచి మీరు వారంటీ క్లెయిమ్ చేసుకోవాలి. The company shall not be liable for incidental, remote, indirect or consequential damages of any kind including without limitation for loss of time, inconvenience, loss of use of vehicle or commercial loss due to the usage of the vehicle. Company పరంగా డైరెక్ట్ గా కాకుండా రిమోట్ యాక్సెస్ లో ఏమైనా జరిగినా కూడా, ఇండైరెక్ట్ గా మీకు ఏమైనా మీరు చేసిన తప్పిదాల వల్ల ఏమైనా డ్యామేజెస్ జరిగినా కూడా వీటికైతే వారంటీ కవర్ అవుతుందని చెప్తున్నారు. Any warranty obligation shall only be triggered when the defect in the vehicle is brought to the notice by the company by the customer and on logging his or her complaint. Me complaint company ద్వారా లాగిన్ చేస్తే మాత్రమే మీ కంపెనీ రిజిస్టర్ కాబడుతుందని చెప్తున్నారు. An act of God or environmental factors including but not limited to, అంటే ఈ పర్టికులర్ జరిగితే కనుక వారంటీ కవర్ అవుతుందని చెప్తున్నారు. భూకంపాలు వచ్చినా, యుద్ధం జరిగిన, టెర్రరిస్ట్ అటాక్ జరిగిన, ఎయిర్ బోర్న్ కెమికల్స్, గాల్లోంచి ఏమైనా కెమికల్స్ వచ్చినా, లాకౌట్స్, స్ట్రైక్ జరిగిన, ఏమైనా గొడవలు జరిగిన, ఫ్రాస్ట్, ట్రీ శాప్, ఏమైనా చెట్టు పడి బండి మీద పడిన, damages caused by the animal or rodents. ఇంకో చాలా ముఖ్యమైన విషయం, జంతువులు కానీ లేకపోతే ఎలకలు కానీ, ఇటువంటి ఎలకలు కానీ పందికొక్కులు కానీ ఏమన్నా మీ వెహికల్ ని డ్యామేజ్ చేసినా కూడా మీకు వారంటీ కవర్ అవుతుందని చెప్తున్నారు. బర్డ్ డ్రాపింగ్స్, రోడ్ డెబ్రీస్, అంటే రోడ్డు మీద వెళ్తున్న శకలాల వల్ల కూడా మీకు ఏమైనా జరిగినా కూడా వారంటీ కింద కవర్ అవుతుందని చెప్తున్నారు. గాల్లో ఎగిరే పక్షులు ఏమైనా డ్రాప్ చేస్తే దాని వల్ల కూడా మీకు ఏమైనా వెహికల్కి ఇబ్బంది జరిగితే దాని వల్ల కూడా వారంటీ కవర్ అవుతుందని చెప్తున్నారు. ఇండస్ట్రియల్ ఫాల్అవుట్, ఇండస్ట్రియల్ పరంగా చెప్తున్నారు. Rail dust, salt hail, floods, wind storms, acid rain, fire, water damage, contamination, lightning and other environmental conditions. So చెప్తున్నారుగా, అంటే మనకు మంటలు వచ్చినా కూడా వాటర్ పరంగా డ్యామేజ్ అయినా, మెరుపులు ఉరుముల ద్వారా కూడా ఏమైనా బండికి డ్యామేజ్ అయినా కూడా ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ పరంగా కూడా మీకు వారంటీ కవర్ అవుతుందని చెప్తున్నారు. Any other damage or defects on the vehicle on account of accident, collision, carrying out stunts, improper transportation, riding by the customer or any other third party. So మీరు కనుక ఏదైనా యాక్సిడెంట్ గురైనా, ఏదైనా గుద్దుకున్నా, స్టంట్స్ చేస్తున్నా, ట్రాన్స్పోర్టేషన్ సరిగ్గా చేయకపోయినా, థర్డ్ పార్టీ ద్వారా ఏమైనా తప్పులు జరిగినా కూడా వారంటీ కవర్ అవుతుందని చెప్తున్నారు. The company may make any modifications or improvements to the vehicle in the future at any time without prior notice and without any obligation to install the same on vehicles previously dispatched for sale. అలానే కంపెనీ వాళ్ళు ఇంకా వాళ్ళు కావాలంటే ఫ్యూచర్లో ఇంకా ఉన్న కొత్త కొత్త రూల్స్ కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. చివరిగా this warranty is entire warranty given by the company for the Ola electric two wheelers and no employees authorized to extend or enlarge this warranty and no dealer and or its agent or employees is authorized to make any oral warranty on the company's behalf. The company reserves the right for the final decision in all warranty matters. So company వాళ్ళే మీకు వారంటీ డైరెక్ట్గా ఇస్తామని చెప్తున్నారు. మీకు డీలర్ కానీ ఇంకా మీకు అడిషనల్ వారంటీ ఇస్తామంటే దానికి కంపెనీకి సంబంధం లేదని చెప్తున్నారు. కంపెనీ పరంగా ఇస్తేనే అది వారంటీ. చివరిగా ఈ వారంటీ క్లెయిమ్స్ అన్ని కూడా కంపెనీదే ఫైనల్ డెసిషన్. ఇప్పుడు డిక్లరేషన్ అంటే యాజ్ ఎ కస్టమర్ మీరు ఏం డిక్లరేషన్ చేస్తున్నారంటే, this warranty should be consider as a permanent part of the vehicle and should remain with the vehicle when sold or transfer to a new owner. ఈ వారంటీ సంబంధించి డాక్యుమెంట్ మీతో పర్మనెంట్ గా ఉండాలి. కొత్తగా మీరు ట్రాన్స్ఫర్ చేస్తే అది వాళ్ళ దగ్గరికి ఇవ్వాలి. All information illustrates, photographs and specifications contained in the owner's manual are based on the latest product information available at the time of its publication. The company may, however, incorporate modification or improvements on its vehicles at any time without notice, and therefore in such events it is possible that some parts of the owner's manual may not apply to your vehicle. So ఇది లేటెస్ట్ గా వచ్చిన ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు మీకు ఇచ్చే వెహికల్ కొనుక్కునేటప్పుడు అయితే అది పబ్లికేషన్ చేసినప్పుడు ఇస్తామని చెప్తున్నారు. ఇంకోటి, రాబోయే రోజుల్లో మీరు కొన్న తర్వాత వేరే ఇంప్రూవ్మెంట్స్ కూడా చేయొచ్చు వెహికల్, బట్ అది మీకు అప్లికబుల్ కాదని చెప్తున్నారు. Prior written permission of the company is required for quoting, copying or reproducing any part or in full of the owner manual. In case మీరు పార్ట్స్ ఏమైనా మార్చాలనుకుంటున్నా, ఏదైనా వేరేది మళ్ళీ కొత్తగా ప్రొడ్యూస్ చేయాలనుకుంటే అది ఖచ్చితంగా కంపెనీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఓనర్స్ ఇచ్చిన మాన్యువల్ పాటించాలని చెప్తున్నారు. Accessories shown in the picture may not be part of the standard equipment. Accessories చూపిస్తున్నంత మాత్రాన అది ఖచ్చితంగా బండిలో ఉంటుందని కాదు. అలానే చివరిగా వీళ్ళు ఇంకొక మాట ఏమని చెప్తున్నారంటే, the limited warranties contained in the booklet are issued in Bengaluru and any claim relating or arising out of the warranty terms herein shall be subjected to the courts at Bengaluru, which shall have the exclusive jurisdiction to entertain and adjudicate the same claims. So in case మీరు లిమిటెడ్ వారంటీ సంబంధించిన క్లెయిమ్స్ కోసం అయితే కనుక బెంగళూరు వచ్చి అక్కడ సంబంధించిన కోర్ట్స్లోనే మీరు మీకు ఏమైనా క్లెయిమ్స్ వస్తే కనుక అక్కడే మీరు ఆ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ తీసుకోవచ్చు. అలానే ఓనర్ రెస్పాన్సిబిలిటీ కూడా చెప్తున్నారు ఇక్కడ సిక్స్త్ సెక్షన్ అని చెప్పి, take proper care, proper use and maintenance of the vehicle in accordance with the instructions provided in the owner's manual. If the vehicle is subjected to severe usage conditions such as operating in extremely dusty, rough or heavy city traffic during hot weather or during the monsoons, usage of vehicles with under inflated wheels, maintenance of the vehicle may have to be done more often. మీరు కనుక హెవీ యూసేజ్ చేస్తే కనుక మీరు మెయింటెనెన్స్ రెగ్యులర్గా చేయించుకోమని చెప్తున్నారు. నెక్స్ట్ 8 సంవత్సరాలు లేదా 1,00,000 కిలోమీటర్లకి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇచ్చారు. 8 సంవత్సరాలు లేదా 1,00,000 కిలోమీటర్లకి అయితే 96 నెలలు లేదంటే 1,00,000 కిలోమీటర్ వరకు కూడా వారంటీ అనేది అప్లికబుల్ అని చెప్తున్నారు. So the company obligation is limited and final to repairing or replacing free of cost those battery parts of the scooter which upon examination by the company may be acknowledged to be defective in manufacturing or workmanship within the warranty period stipulated above. Such defective parts of the battery that have been replaced shall become the property of the company. All labor cost with respect to the above replacement or repair during warranty period shall be borne by the company till the time the offer lasts. Post repair or replacement of batteries, warranty policy will continue to be in force per the original validity continuing 8 years or 80,000 kilometers in the base warranty period from the date of delivery or per top up warranty period 100,000 kilometers or 125,000 kilometers. So ఇక్కడ ఏం చెప్తున్నారంటే కంపెనీ వాళ్ళు రిపేర్ లేదా రీప్లేస్మెంట్ చేస్తారు. ఇన్ కేస్ ఆ డిఫెక్టివ్ జరిగిన లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే అది రిపేర్ అయినా చేస్తారు లేదా రీప్లేస్మెంట్ చేస్తారు. అంతేకాకుండా అలా రీప్లేస్ చేసిన కాంపోనెంట్స్ ఏదైతే ఉంటాయో అది కంపెనీ ప్రాపర్టీ అని చెప్తున్నారు. అంటే రీప్లేస్ చేసినప్పుడు కొన్ని పార్ట్స్ ఉంటాయి, అది వాళ్ళ దగ్గర ఉంచుకుంటారని చెప్తున్నారు. నెక్స్ట్ వారంటీ ప్లాన్ లో కూడా same 3 years or 40,000 kilometers vehicle పరంగా అయితే 3 years or 40,000 kilometers ఇస్తున్నారు. కాకపోతే 8 years or 1 lakh kilometers ఈ టాప్ అప్ వారంటీలో ఏం చేశారంటే మీకు బ్యాటరీ ప్యాక్ రీప్లేస్ లేదా రిపేర్ ఎప్పుడు చేస్తారంటే మీకు ఇచ్చిన బ్యాటరీ ప్యాక్ ఈ 8 సంవత్సరాలు లేదా 1,00,000 కిలోమీటర్ టైంలో 70% కన్నా తక్కువ పర్ఫార్మెన్స్ ఇస్తే అప్పుడు మాత్రమే రీప్లేస్మెంట్ చేస్తారు. అలానే ఇక్కడ మిగిలిన 12 months effective from 3rd February 2024 ఈ పర్టికులర్ ఎప్పుడైతే వీళ్ళు అనౌన్స్ చేస్తారో ఆ డేట్ నుంచి అనే చెప్తున్నారు ఈ 1 lakh kilometre సంబంధించిన వారంటీ పరంగా. అలానే please refer your standard warranty manual set out in the owner's manual for the more details. ఎక్కువగా వీళ్ళు మాన్యువల్ మీకు ఇచ్చే బండి కొన్నప్పుడు ఓనర్ మాన్యువల్స్ ఇస్తారు, అది క్లియర్గా అందులో పాయింట్స్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారంగానే చెక్ చేసుకోండి అని చెప్తున్నారు. Next item not covered under 8 years or 1 lakh kilometers warranty. ఎవరైతే 8 సంవత్సరాలు లేదా 1,00,000 కిలోమీటర్ వారంటీ తీసుకుంటారో ఆ టాప్అప్ తీసుకున్న వాళ్ళకి ఏం కవర్ అవ్వవు. సో ఫస్ట్ వచ్చి ఇంచుమించుగా సిమిలర్గానే మనకి 8 years or 80,000 కిలోమీటర్స్లో ఉన్న వారంటీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు ఇవన్నీ చూసిన modification, alteration, unauthorised service points, software used in applications, paint scratches. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ యాడ్ చేశారు ఏంటంటే negligence to charge battery leading to damage to battery is not covered. మీరు ఛార్జింగ్ సరిగ్గా చేసుకోకపోయినా, నెగ్లిజెన్స్ చూపించినా అలా బ్యాటరీకి డ్యామేజ్ అయితే అది Battery వారంటీ కవర్ అవ్వని చెప్తున్నారు. అలానే Ola electric battery top up warranty plan is applicable for all retail customers only, not applicable to commercial and fleet customers. మీరు కనుక కమర్షియల్ పర్పస్ యూస్ చేసిన ఫ్లీట్ కస్టమర్స్ కింద ఉన్నా కూడా వాళ్ళకి ఈ టాప్అప్ వారంటీ ప్లాన్ అనేది అప్లికబుల్ కాదని చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ 8 year or 1,25,000 కిలోమీటర్స్కి దీనికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం చెప్తున్నారంటే 96 మంత్స్ సేమ్ 8 సంవత్సరాల పాటు లేదంటే 1,25,000 కిలోమీటర్ల వరకు ఇస్తామని చెప్తున్నారు. ఇందాక సేమ్ ఏదైతే ఇచ్చారో ఆ రిపేరింగ్ లేదా రీప్లేస్మెంట్ చేస్తామని చెప్తున్నారు. ఇందులో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ పరంగా బ్యాటరీ ప్యాక్ కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ డిఫెక్టివ్ పాయింట్లో కనుక ఉంటే కనుక రీప్లేస్మెంట్ కానీ రిపేర్ అయితే చేస్తారు. వెహికల్ పరంగా అయితే 3 years or 40,000 kilometers, ఇది 1,25,000 కిలోమీటర్ కైనా కూడా వెహికల్ పరంగా ఇంత వారంటీ ఇస్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే S1 Pro, S1 Air, S1X Plus, S1X 3 kilowatt hour, 4 kilowatt hour వేరియంట్స్కి ఈ 3 ఫిబ్రవరి 2024 సంవత్సరం తర్వాత కొన్న వాళ్ళు కూడా ఇది అప్లికబుల్ అని చెప్తున్నారు. కానీ S1X 2 kilowatt hour battery pack వారంటీకి మాత్రమే 1,25,000 కిలోమీటర్ల వారంటీ అనేది పాలసీ దీనికి అప్లికబుల్ లేదని చెప్తున్నారు. ఇంకా ఫైనల్గా ఏం చెప్తున్నారంటే under 8 years or 1,25,000 kilometer battery top up వారంటీలో ఏది కవర్ అవ్వదని చెప్పారు. Any non battery scooter parts and their natural wear and tear or ageing, అంటే మీరు వాడే కొద్దీ దానికి ఏమన్నా వాడే కొద్దీ దానికి సంబంధించిన మందం తగ్గిపోవడం, ఇప్పుడు బ్రేక్ లెవర్స్ కానీ లేకపోతే ఇటువంటి వాటికి దానికి కవర్ ఉందని చెప్తున్నారు. Consumers like brake oil system, normal maintenance services, scooters used with side cars, same ఇందాక మీకు ఫస్ట్ రెండు 8 years or 80,000 kilometers, 8 years or 1 lakh కిలోమీటర్స్లు ఇచ్చిన సేమ్ అదే కవర్ చేస్తున్నారు. దానికి కాకుండా కొన్ని పాయింట్స్ అయితే యాడ్ చేశారు. అలానే ఇక్కడ కూడా మళ్ళీ మెన్షన్ చేసిందంటే Ola electric battery top up warranty plan is not applicable for to all retail customers only, not applicable to commercial and fleet customers. So కమర్షియల్గా కానీ ఫ్లీట్ ఆపరేటర్స్ అంటే ఎవరైనా B2B purpose కోసం తీసుకున్నారు వాళ్ళకైతే అప్లికబుల్ కాదు. కమర్షియల్ అంటే ర్యాపిడో ఇలా ఊబర్ సర్వీసెస్కి, జొమాటో వాటికి వాడినా కూడా అప్లికబుల్ కాదని చెప్తున్నారు. చివరిగా consequential casual damages not covered in battery only coverage. So క్యాజువల్గా మీరు ఏమైనా బండిని డ్యామేజ్ చేసుకున్నా కూడా దానికి పరంగా కూడా బ్యాటరీ ఓన్లీ కవరేజ్ అనేది రాదని చెప్తున్నారు. చివరిగా చెప్పింది the company reserves the right to the Final decision all matters related to above Ola electric battery warranty plans. Battery health certification will be done by the company only after the scooter has been driven for more than 10,000 kilometers, since adequate data needs to be collected to calculate the battery health accurately. Applicable only for retail customers. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏం చెప్తున్నారంటే Battery సంబంధించిన హెల్త్ సర్టిఫికేషన్ ఒకటి ఇస్తామని చెప్తున్నారు. కానీ అది ఎప్పుడు చేస్తారంటే కనీసం 10,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత మాత్రమే హెల్త్ సర్టిఫికేషన్ ఇవ్వగలుగుతారు. ఎందుకంటే ఆ 10,000 కిలోమీటర్ తిరిగిన తర్వాతే సరిగ్గా Battery హెల్త్ యాక్యురేట్గా కనుక్కునే అవకాశం ఉంటుందని చెప్పి ఈ పాయింట్లో మెన్షన్ చేశారు.
ఇప్పటి వరకు మీరు Ola ఎలక్ట్రిక్ కంపెనీ సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసారు. ఇందులో కస్టమర్లకి చాలా ముఖ్యమైన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చెప్తాను. Failure to charge the battery for an extended period may result in degradation of the battery's health or performance and potentially irreversible damage. Such damage may necessitate the need for a battery replacement and is not covered under the warranty. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు గనక కొంతకాలం పాటు స్కూటర్ బ్యాటరీని ఛార్జ్ చేయకుండా పక్కన పెడితే దానివల్ల బ్యాటరీ సెల్స్ డ్యామేజ్ అయ్యి రిపేర్ చేయలేనంతగా డ్యామేజ్ అవుతే గనక కంపెనీ వాళ్ళు దానికి Battery వారంటీ కవరేజ్ ఇవ్వమని చెప్తున్నారు. సో దీన్ని బట్టి మీరు Ola ఎలక్ట్రిక్ స్కూటర్ కస్టమర్ అయితే కనుక రెగ్యులర్గా అయితే బండిని ఛార్జ్ చేసుకోండి, ఎక్కువ కాలం పక్కనైతే పెట్టకండి. ఇన్ కేస్ మీరు పక్కన పెడదాం అనుకుంటే వెకేషన్ మోడ్ అయితే ఆన్ చేసుకోండి. Next, damage or failure resulting from negligence of carrying out proper maintenance as written in the owner's manual and service manual. In case మీ బండి డ్యామేజ్ అయినా లేకపోతే పని చేయకుండా ఉంటే కనుక అది మీరు మీ నెగ్లిజెన్స్ ఎలాగా మీరు ఓనర్స్ మాన్యువల్ ఫాలో అవ్వకుండా ఉంటే కనుక దానికి కూడా వారంటీ కవర్ అవ్వదు. సో మీరు ఖచ్చితంగా మీ ఓనర్స్ మాన్యువల్ గైడ్ని అయితే పాటించండి ఆ terms and conditions. Use of parts other than company's genuine parts. మీరు కనుక కంపెనీ ఇచ్చిన పార్ట్స్ కాకుండా వేరే పార్ట్స్ని యూస్ చేస్తే కనుక అప్పుడు కూడా వారంటీ కవర్ అవ్వదని చెప్తున్నారు. సో కంపెనీ వాళ్ళు ఇచ్చిన పార్ట్స్ని మీరు వాడుకోండి. Next, modifications, alterations, tampering or improper repairs done at any unauthorised service points. So మీరు బండిలో ఏమైనా ఆల్టరేషన్స్ చేసినా, డిజైన్లో మార్పులు చేయించుకున్నా, లేకపోతే కొత్త యాడెడ్ ఏదైనా యాడ్ చేసినా, లేదంటే రిపేరు ఓలా సర్వీస్ సెంటర్ కాకుండా వేరే చోట మీరు రిపేర్ చేసినా కూడా వారంటీ కవర్ అవ్వదు. సో రిపేర్ లాంటిది ఏమైనా వస్తే మీరు Ola electric company repair centre దగ్గరే రిపేర్ చేయించుకోండి. Any other damage or defects on the vehicle on account of improper transportation by the customer or any third party. In case మీ బండికి డ్యామేజ్ అయినా లేకపోతే డిఫెక్ట్స్ లాంటిది వచ్చినా ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు జరిగినా కూడా దానికి Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కవరేజ్ అయితే ఇవ్వమని చెప్తున్నారు. సో ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా చేసేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా బాధ్యతలు మీరే తీసుకోవాలి. Customers failure to keep the Move OS version of the vehicle up to date. In case మీరు కనుక మూవ్ ఓఎస్ సాఫ్ట్వేర్ని up to date software update చేసుకోకపోయినా కూడా మీకు వారంటీ క్లెయిమ్ రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి, వారంటీ కింద కవర్ అవ్వదు వెహికల్. నెక్స్ట్, యాజ్ ఏ కస్టమర్గా మీరు డిక్లరేషన్ కూడా ఇస్తున్నారు. అందులో ఒక పాయింట్ ఉంది, the company shall not be liable for any delay in servicing due to reasons beyond the control of the company. ఒకవేళ కంపెనీ సర్వీస్ డిలే జరిగితే వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళ కంట్రోల్లో లేని విధంగా కనుక ఆ సర్వీస్ డిలే అయినా కూడా కంపెనీ వాళ్ళు వారంటీ పరంగా మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టు, కొన్నిసార్లు డిలే అవ్వచ్చు, దాన్ని మీరు కంపెనీని నిందించకూడదని చెప్పి డిక్లరేషన్లో ఉంది. ఇక చివరిగా ఓనర్స్ రెస్పాన్సిబిలిటీలో ఒక పాయింట్ అయితే ఉంది. In order to maintain the validation of this warranty on the vehicle, the vehicle must be serviced by the company authorized workshop in accordance to the owner's manual. Me warranty కొనసాగాలంటే గనక ఆ బండి సంబంధించి సర్వీస్ ఏదైతే ఉంటుందో అది ఆథరైజ్ వర్క్షాప్లోనే మీరు వారంటీ సంబంధించి కానీ రిపేర్స్ కానీ సర్వీస్ కానీ చేయించుకోవాలి. ఇది Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ అఫీషియల్ వెబ్సైట్లో మెన్షన్ చేసిన టర్మ్స్ అండ్ కండిషన్స్ అండి. కస్టమర్స్ అందరూ అయితే ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒకసారి అర్థం కాకపోతే మరొకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇక రాబోయే వీడియోలో Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద మా అభిప్రాయం కూడా రాబోయే నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు చెప్తాం. ఇది Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ electric scooter Battery ప్యాక్ మీద, స్కూటర్ మీద ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.